హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఒక డెడికేటెడ్ studyspace ఉంది అండ్ ఎంతమంది మీరు చదవాలనుకున్న సమయానికి ఎక్కడ వీలైతే అక్కడ చదువుతూ ఉంటారు? అది టీవీ రూమ్ కావచ్చు, టీవీ చూస్తూ బెడ్ పైన పడుకొని కావచ్చు, తినే రూమ్లో చైర్లో కూర్చొని చదవడం కావచ్చు. ఇలా కొన్ని రీసెర్చ్ ప్రకారం మనలో చాలామందికి ఒక డెడికేటెడ్ studyspace అనేది ఉండదు. మనకి ఎక్కడ వీలైతే అక్కడే చదువుతూ ఉంటాం. ఇలా ఒక పర్టికులర్ ప్లేస్ అని కాకుండా ఎక్కడ పడితే అక్కడే చదవడం వల్ల ఏమవుతుందంటే మీ స్టడీ అనేది అంత ప్రొడక్టివ్గా ఉండదు. దానివల్ల అనుకున్న రిజల్ట్స్ అనేవి రావు. కానీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో స్టడీ కోసము సెపరేట్గా రూమ్ ఉండడం, సెపరేట్గా స్పేస్ ఉండడం అనేది కొంచెం కష్టమే. అయినప్పటికీ కూడా మీ స్టడీస్ని బెటర్గా ముందుకు తీసుకెళ్లాలనుకుంటే, ప్రొడక్టివ్గా చదవాలనుకుంటే మీకంటూ ఒక ప్రత్యేకమైన స్టడీ రూమ్ కానీ, లేదంటే మీకు ఉన్నటువంటి స్పేస్లోనే ఒక ప్రత్యేకమైన ప్లేస్ స్టడీ కోసమే ఉండడం అనేది చాలా చాలా అవసరం. సో ఇప్పటి వరకు మీకంటూ ఒక studyspace లేనట్లయితే కనుక, ఒక స్టడీ రూమ్ లేనట్లయితే కనుక బెస్ట్ స్టడీ స్పేస్ని, బెస్ట్ స్టడీ ఎన్విరాన్మెంట్ని ఏ విధంగా సెటప్ చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాంటి ఒక స్టడీ స్పేస్ని ఏర్పరచుకోవడంలో మొదటి స్టెప్ ఏంటంటే రైట్ లొకేషన్ని ఎంచుకోవడం. మీ ఇంట్లో living room, T V room, bedroom, కిచెన్తో పాటు ఇంకొక రూమ్ ఉన్నట్లయితే కనుక ఆ రూమ్ని స్టడీ రూమ్గా పెట్టుకోవచ్చు. అలా సెపరేట్గా రూమ్స్ ఏవి లేవు, ఉన్న ప్లేస్లోనే studyspace ఏర్పరచుకోవాలనుకుంటే కనుక ఒక రైట్ లొకేషన్ ఎంచుకోండి. ఆ లొకేషన్ ఎలా ఉండాలంటే డిస్ట్రాక్షన్స్ చాలా తక్కువగా ఉండాలి. ఏ ఏరియానైతే తక్కువ యూజ్ చేస్తారో మీ ఫ్యామిలీ మెంబర్స్ మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోవడం బెటర్. తర్వాత మీరు ఏ ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో అక్కడ ఒక స్టడీ టేబుల్ అండ్ ఒక చైర్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ రెండు అనేవి మినిమం. ఆ టేబుల్ ఒక మీకు కంఫర్టబుల్ ఎత్తులో ఉండేలాగా, చైర్ కూడా కూర్చుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీ studyspace ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అక్కడ లైటింగ్ అనేది ప్రాపర్గా ఉండేలాగా చూడాలి. న్యాచురల్ లైట్తో పాటుగా మీరు కూడా ఎలక్ట్రిక్ బల్బ్ అనేది ఏర్పరచుకోవాలి. ఆ లైట్ కూడా మీ కళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందో అలా చూసుకొని ఫిట్ చేసుకోవాలి. మీరు ఎంచుకున్న లొకేషన్ ఏదైతే ఉందో అది డిస్ట్రాక్షన్స్కి దూరంగా ఉన్నప్పటికీ కూడా మీరు కూడా electronic device, mobile, laptop, T V లాంటివి వీలైనంత దూరంగా పెట్టుకోవాలి. ఎంతో అవసరం ఉంటే, అర్జెంట్ అయితే తప్ప మొబైల్, ల్యాప్టాప్, మిగతా ఎలక్ట్రానిక్ డివైజెస్ని స్టడీ టేబుల్కి దగ్గరగా కూడా పెట్టుకోవద్దు. చాలా దూరంగా పెట్టుకుంటే బెటర్. అలాగే మీ స్టడీ టేబుల్ పైన మీరు చదువుతున్నప్పుడు ఏ ఏ వస్తువులు అయితే అవసరం అవుతాయో అవన్నీ ఉండేలాగా చూసుకోవాలి. పెన్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్స్ కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, ఇంకేవైనా చదివేటప్పుడు అవసరం అవుతాయి అనుకునే వస్తువులు స్టడీ టేబుల్ మీద పెట్టుకోవాలి. అవసరం లేనివి ఏవి పెట్టుకోవద్దు. మీ స్టడీ టేబుల్ ఎంత నీట్గా ఉంటే మీకు అంత ఎక్కువ చదవాలనిపిస్తుంది. ఆర్గనైజ్డ్గా లేదనుకోండి, అవి సర్దుకోవడానికి టైం పడుతూ ఉంటుంది. ఏదైనా వస్తువు మిస్ప్లేస్ అయితే దాన్ని సెర్చ్ చేయడంలో మీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా ఆర్గనైజ్డ్ వేలో పెట్టుకుంటే మీరు దేనికోసం వెతకాల్సిన పని ఉండదు. ఆ టైం అనేది మీరు స్టడీ కోసం యూజ్ చేసుకోవచ్చు. అలాగే మీ స్టడీ స్పేస్లో మిమ్మల్ని మోటివేట్ చేసేలాగా కొన్ని కొటేషన్స్ లాంటివి, లేదా మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే పర్సనాలిటీ ఇమేజెస్ లాంటివి, పోస్టర్లు అలాంటివి పెట్టుకోవచ్చు. అలాగని మీ గోడలు, స్టడీ టేబుల్ పూర్తిగా ఈ ఇమేజెస్, కోట్స్తోనే నింపేయొద్దు. మీకు అవసరమైనంత వరకు మాత్రమే పెట్టుకోండి. ఎందుకంటే మీరు చదువుతున్నప్పుడు ఎప్పుడైనా లో కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు, కొంచెం డౌన్గా ఉన్నప్పుడు మిమ్మల్ని ఆ కొటేషన్స్, ఆ ఇమేజెస్ మోటివేట్ చేసేలాగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ ప్లేస్లో టెంపరేచర్ అండ్ వెంటిలేషన్ సరిగా ఉందో లేదో చూసుకోండి. ఎక్కువ వేడిగా ఉన్నా ఎక్కువ చలిగా ఉన్నా కూడా ఎక్కువసేపు చదవలేరు కాబట్టి ఆ ప్లేస్లో బాగా వేడిగా ఉండకుండా బాగా చలిగా ఉండకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఫ్యాన్ లాంటిది ఏదైనా అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఎయిర్ వస్తూ ఉంటే మీరు ఫ్రెష్గా ఉంటారు, మైండ్ కూడా యాక్టివ్గా ఉంటుంది. అలా ఫ్రెష్ ఎయిర్ రావడం వల్ల ఎక్కువ ఫోకస్డ్గా చదవగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి టెక్నాలజీని ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. మొబైల్స్ కానీ ల్యాప్టాప్ కానీ మీకు ఎంతవరకు అయితే అవసరమో అంతవరకే వాడండి. ఈ ఎలక్ట్రానిక్ డివైజెస్ అనేవి మనల్ని డిస్ట్రాక్ట్ చేయడంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంటాయి. మీరు పొరపాటున మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ ఓపెన్ చేశారు, ఇంటర్నెట్ ఓపెన్ చేశారు అంటే మీకు తెలియకుండానే ఎంత టైం గడిచిపోతుందో కూడా మీకు అర్థం కాదు. అందుకనే మీకు ఎంతవరకు అవసరమో అంతవరకే వాడుకోవాలి, చాలా అలర్ట్గా ఉండాలి. ఒకసారి మీ studyspace ని ఈ విధంగా ఏర్పరచుకున్న తర్వాత మీరు ఎప్పుడు చదువుకుంటున్నా కానీ మధ్య మధ్యలో సరైనటువంటి బ్రేక్స్ ఉండేలాగా చూసుకోవాలి, లేదా బాడీ స్ట్రెచెస్, మూమెంట్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా చదువుకునేటప్పుడు బ్రేక్స్ ఎందుకు ఉండాలి, అది మనకి ఏ విధంగా యూజ్ అవుతుంది అనే దాని గురించి POMODORO Technique అనేది ఒకటి ఉంది. దానిపైన నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మీ స్టడీ టేబుల్ పైన ఎప్పుడు ఒక వాటర్ బాటిల్, కొన్ని స్నాక్స్ పెట్టుకోండి, మధ్య మధ్యలో లేవాల్సిన పని లేకుండా. అలాగే మధ్య మధ్యలో వాటర్ తాగుతూ స్నాక్స్ లాంటివి తీసుకుంటూ ఉంటే బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది, లాంగ్ అవర్స్ కూడా మీరు చదవగలుగుతారు. సో మీలో ఎవరైనా మంచి studyspace ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఈ టిప్స్ ఫాలో కండి. ఈ టిప్స్ ఫాలో అయ్యి ఒక డెడికేటెడ్ ఏరియాని స్టడీ కోసమే పెట్టుకోండి. దానివల్ల మీరు ఎప్పుడు చదవాలనుకున్నా ఆ ప్లేస్కి వెళ్ళిందంటే ఇంకా మీరు చదువుకోవడం తప్పితే ఇంకా వేరే పని చేయకూడదు. అలా చేయడం వల్ల ఏమవుతుంది, మీరు రెగ్యులర్గా చదవగలుగుతారు, ఒక రొటీన్ అనేది ఫామ్ అవుతుంది, మీ స్టడీస్ అనేవి చాలా ప్రొడక్టివ్గా ఉంటుంది. ఇలా ఇంటి దగ్గర studyspace ని ఏర్పరచుకోవడం అంత వీలు కాదు, అంత ప్లేస్ కూడా లేదు అనుకుంటే కనుక స్టడీ రూమ్స్కి వెళ్ళి చదవడం బెటరు. స్టడీ రూమ్స్ ఉంటాయి సిటీస్లో అయితే. స్టడీ రూమ్స్లో చదవడం ఏ విధంగా బెటర్ అనే దాని గురించి ఇంకొక వీడియో చేస్తాను, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. Thanks for watching. I will come up with another video. Till then, bye bye.